ఈ నెల ఇరవై ఏడవ తేదీన హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు సంబంధించి సభ పోస్టర్లను సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభను పండుగ వాతావరణంలో నిర్వహించబోతున్నట్లు సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, టీఎన్జీఓస్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నరహరిరెడ్డి, నాయకులు శివరాజ్ పాటిల్, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, కార్యదర్శి నరసింహులు, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి విఠల్, మాజీ జెడ్పీటీసీలు కొండలరెడ్డి మనోహర్ గౌడ్, డాక్టర్ శ్రీహరి, పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై ఏడున భారీ బహిరంగ సభ పది లక్షల మందితో జరగబోయే సభకి మనం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ, మరి ఈరోజు గోడ ప్రతిని ఆవిష్కరించుకున్న సందర్భంలో ఒకటే నా విన్నపం, సంగారెడ్డి నాలుగు మండలాలు రెండు పట్టణాలకు సంబంధించి మనకిచ్చిన టార్గెట్ మనం పూర్తిగా వేలాదిగా తరలి వెళ్ళాలని, దానికి కార్యకర్తలను ఎక్కడ కూడా మరవద్దని, మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకం వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు చాలా తీక్షణంగా మాట్లాడుతున్న విషయం మనకు తెలుసు. ఏతల రేవంత్ రెడ్డి ఈరోజు అధోగతి పాలు చేసినటువంటి మన రాష్ట్రాన్ని మరి తిరిగి మనం బాగు చేసుకునే అవసరం ఉంది. దానిగాను కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజు జరిగే బహిరంగ సభ మరి ఢిల్లీ ఢిల్లీ వరకు ఇక్కడ రాష్ట్రానికి నిద్రపట్టని పరిస్థితి ఉండాలని, ఆ రకంగా పెద్ద సంఖ్యలో మనం హాజరు కావాలని మనందరినీ విజ్ఞ మనందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ రాష్ట్ర సమితి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో రజతోత్సవ బహిరంగ సభను గౌరవ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశానుసారం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నిర్దేశంతో మరి మన జిల్లా మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు పెద్దలు హరీష్ అన్న గారి నేతృత్వంలో, అలాగే మన సంగారెడ్డి శాసనసభ్యులు పూజ్యులు పెద్దలు గౌరవనీయులు అన్న చింతా ప్రభాకర్ అన్న గారి సూచనల మేరకు మరి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి వాడ నుంచి, ప్రతి పల్లె నుంచి, అలాగే ప్రతి వార్డు నుంచి ఈరోజు అన్ని తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి ఏ విధంగా అయితే ప్రజలు తరలి వస్తున్నారో దానికి ధీటుగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలము.
రేపు ఇరవై ఏడు ఏప్రిల్ రోజు వరంగల్లో పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ బహిరంగ సభ మరి పార్టీ అధినేత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహిస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు. హరీష్ అన్న మార్గదర్శనంలో జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ అన్న నాయకత్వంలో మరి కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లా నుంచి కూడా హరీష్ అన్న సూచించిన విధంగా టార్గెట్ పూర్తి చేసే విధంగా మరి మనం ఈరోజు కార్యకర్త అందరికీ కలుపుకొని ప్రభాకర్ నాయకత్వంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పాలన మీద విసిగిపోయినటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయి తెలంగాణలోనే ఆలోచనతో ఉన్నారు. మరి ఎన్నికలు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను ప్రజానాయకుణ్ణి, ఈ ప్రభుత్వం పడేయాలనో ఏదో రకంగా ముఖ్యమంత్రి కావాలని ఆశ నాకు లేదు. తెలంగాణ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీతో ఎన్నిక చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ ప్రభుత్వం మీద యుద్ధం.
ఏప్రిల్ నాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపు, కేసీఆర్ గారి పిలుపు మేరకు, హరీష్ రావు గారి పిలుపు మేరకు, చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో సంగారెడ్డి నియోజకవర్గం నుంచి అత్యధికమైనటువంటి కార్యకర్తలు, ప్రజలు వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటిదో తెలియజేసినటువంటి కేసీఆర్ గారు ఇంకా ప్రజల్లో ఉన్నారు. ప్రజలు ఆయన మాట ఎప్పుడూ చదివిపోదు. ఎందుకంటే రాష్ట్రాన్ని తెచ్చిండ్రు, సంక్షేమం తెచ్చిండ్రు, అభివృద్ధి చేసిండ్రు. దేశమే అతను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలు, అభివృద్ధి పథకాలను దేశం మొత్తం అవలంబిస్తున్నారు. కావున ఇప్పటికైనా ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో ఉంటుంది. అనుభవం.
ఈరోజు సంగారెడ్డి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులోని ఇరవై ఏడు తారీఖున జరగబోయే రజోత్సవ రజోత్సవ మా బహిరంగ సభ యొక్క పోస్టర్ను మన స్థానిక ఎమ్మెల్యే చింతాప్రభాకర్ ఆధ్వర్యంలో పోస్టర్ విడుదల చేయడం జరిగింది. దయచేసి సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి, పట్టణం నుంచి, మున్సిపాలిటీ నుంచి కూడా చాలా మంది ప్రజలు ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలి. ఎందుకంటే గతంలో మనము ఉద్యమం చేసి మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు వచ్చి పదిహేను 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 నెలలు అయింది. మనకు ప్రజలకు ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. దయచేసి ఈ యొక్క సభతోని గవర్నమెంట్ కూడా పడిపోవాలి, పడిపోతుంది కూడా. అందుకని దయచేసి మన సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రతి గ్రామంలో తన ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తన కష్టపడి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని లక్ష్యాలు ఈ యొక్క రజోత్సవ కార్యక్రమ బహిరంగ సభను మనం విజయవంతం చేద్దామని చెప్పి మనం చేసుకుంటూ జై తెలంగాణ, జై హరీష్ అన్న.
సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా చింతా ప్రభాకర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడు తారీఖున జరిగే బహిరంగ సభకు పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈరోజు రెండు వేల ఒకటి నుంచి కూడా ఈ రోజు వరకు ఇరవై ఏడు తారీఖు వరకు ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభ ఏర్పాటు చేయాలని కేసీఆర్ గారు నిర్ణయించుకొని ఈ సందర్భంగా అప్పుడు పది సంవత్సరాల పాటు ఏదైతే గవర్నమెంట్లో చేసినటువంటి సేవలు బ్రహ్మాండంగా జరిగినటువంటి పరిస్థితి ఈరోజు పదిహేను నెలల కాలంలో ఏం జరిగిందని పబ్లిక్ గమనిస్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు సంగారెడ్డి పట్టణం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ ప్రజలు రావడానికి రెడీగా ఉన్నారు. కానీ మన కార్యకర్తలందరూ కూడా వారిని కదిలించే తరుణంలో మనం సక్సెస్ అయ్యి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
ఇరవై ఏడవ తేదీన జరగబోయే రజతోత్సవ వేడుకల్లో మరి పెద్ద ఎత్తున లక్షలాదిగా తరలుదాం, తెలంగాణ స్ఫూర్తిని చాటే విధంగా ఈ బహిరంగ సభలో పాల్గొందామని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హయాంలో అభివృద్ధి, సంక్షేమం సమపాలలో ముందుకు వెళ్ళి దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరి మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధిలో, సంక్షేమంలో అన్నిటిలో వెనుకబడేసి రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి తీసుకెళ్లిన రేవంత్ ప్రభుత్వానికి ఉన్న తేడాని ప్రజలు గుర్తిస్తా ఉన్నారు.